ఇన్న షంస వల్ కమర లా యన్కసిఫాని లిమౌతి అహదిన్ వలా లిహయాతిహి ఫైదా రఅయ్తుం ఫసల్లు వదుఉల్లాహ్. సూర్యగ్రహణము చంద్రగ్రహణము ఒకళ్ళు చనిపోవటం వలనో ఒకళ్ళు పుట్టడం వలనో జరగవు. ఎప్పుడైతే మీరు వాటిని చూస్తారో నమాజు చేయండి, దువాలు వేడుకోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. సంఘటన ఏంటి అంటే, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కుమారుడు ఇబ్రాహీం చనిపోయిన రోజున జనాలందరూ గుమిగూడారు. ఆ రోజే చంద్రగ్రహణం పట్టింది. ఏ రోజైతే ఇబ్రాహీం చనిపోయారో అదే రోజు చంద్రగ్రహణం పట్టింది. ఇది చూసినటువంటి జనాలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కుమారుడు చనిపోయాడు కాబట్టి ఇది పట్టిందేమో అని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎదురుగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కన్న కుమారుడి మృతదేహం కనిపిస్తున్నప్పటికీ కూడా ప్రవక్త గారు వాళ్ళందరినీ పిలిపించి మరీ చెప్పారు, లేదు లేదు, చంద్రగ్రహణం కావచ్చు సూర్యగ్రహణం కావచ్చు, ఏదైనా కూడా ఒకళ్ళు పుట్టారనో ఒకళ్ళు చనిపోయారనో రానే రావు. ఇవి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క నిదర్శనాలు మాత్రమే. వాటిని మీరు చూస్తే నమాజు చేయండి అని దువాలు వేడుకోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అంటే పరిస్థితి ఎంత కఠినంగా ఉన్నా కూడా ప్రవక్త గారు తన బాధ్యత అనేది మర్చిపోలేదు. ఏం బాధ్యత? ధర్మం ధర్మంలా అర్థమయ్యేలా వివరించటము. జనాలు ఇలా అనుకుంటున్నారు కాబట్టి పోనీలే అనుకున్నారా? లేదు లేదు, ఇది పోనీలే అనేంత చిన్న విషయం కాదు. జనాలు ఒక మూఢనమ్మకాన్ని పెంచుకుంటున్నారు కాబట్టి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు లేదు లేదు, ఇలా జరగకూడదు, ఇలా అనుకోకూడదు, ఇలా భావించకూడదు అని నేర్పించారు. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మదీనాలో యూదులను చూశారు. మదీనాకు వచ్చిన తర్వాత మదీనాలో ఉన్నటువంటి యూదులు మూసా అలైహిస్సలాం గారి షరీయతు ప్రకారం నడుస్తున్నారు కాబట్టి, ఆ చట్టాల ప్రకారంగా ఆ ధర్మం ప్రకారంగా నడుస్తున్నారు కాబట్టి కనిపెట్టుకుంటూ ఉండేవారు. అన్న రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం కదిమ మదీనా, ఏ రోజైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మదీనాలో చూశారో, ఫవజదల్ యహూదా, యూదులను సియామ యౌమల్ ఆషూరా యౌమ ఆషూరా యౌమ ఆషూరా రోజున మొహర్రం నెల పదో తారీఖున యూదులంతా ఉపవాసం ఉండటాన్ని గమనించారు. ఫకాల లహుం రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం, ఆ ఉపవాసాన్ని చూసి వాళ్ళని ప్రశ్నించారు, మా హాదల్ యౌముల్లజీ తసూమునహు, ఈ రోజు ఉపవాసం ఉంటున్నారు కదా, అసలు ఏంటి అని అడుగుతారు. ఫకాలు హాదా యౌమున్ అజీమున్ అంజల్లాహు ఫీహి మూసా వకౌమహు వగర్రక ఫిర్ఔన వకౌమహు ఫసామహు మూసా శుక్రన్ ఫనహ్ను నసూముహు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మూసా అలైహిస్సలాం గారిని ఫిరౌన్ నుంచి కాపాడాడు, ఫిరౌన్ని అతని సైన్యాన్ని నడి సముద్రంలో ముంచేశాడు. దాని కృతజ్ఞతగా మూసా అలైహిస్సలాం గారు ఉపవాసం ఉన్నారు, మేము కూడా ఉపవాసం ఉంటున్నాము అని యూదులు అంటారు.
అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఫకాల రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం ఫనహ్ను అహక్కు వ ఔలా బిమూసా మిన్కుం. మూసా అలైహిస్సలాం గారు మీకంటే ఎక్కువగా మేమే హక్కు కలిగిన వాళ్ళము, మీకంటే ఎక్కువగా మేమే అభిమానిస్తున్నాము, కాబట్టి మేము కూడా ఉపవాసం ఉంటాము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఫసామహు రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం వ అమర బిసియామిహి. ఆయన కూడా ఉపవాసం ఉన్నారు, సహాబాలను మీరు కూడా ఉపవాసం ఉండండి అని బోధించారు. అంటే ఆషూరా మొహర్రం నెల యొక్క పదో తారీఖున ఉపవాసం ఉండటము ఒక సున్నతు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు నేర్పించింది. మూసా అలైహిస్సలాం గారి కాలంలో ఉన్నటువంటి పద్ధతిని, యూదుల దగ్గర ఉన్నటువంటి పద్ధతిని ప్రవక్త గారు ఇష్టపడ్డారు. మనకు కూడా ఉండండి, ఉపవాసం పాటించండి, దువాలు చేసుకోండి అని అన్నారు. అయితే యూదులు మనం ఒకటి కాదు కాబట్టి మనం రెండు రోజులు ఉపవాసం ఉందామని అన్నారు. యూదులు ఒక్కరోజు ఉపవాసం ఉంటున్నారు, మనం రెండు రోజులు ఉపవాసం ఉందాము. ఇది ఏ రోజు? మొహర్రం నెల పదో తారీఖున. ఇస్లాంలో మనకు నేర్పించింది, మనం నేర్చుకునేది, మనం ఆచరించాల్సింది ఇంతవరకు మాత్రమే. మన సమాజంలో అయితే మొహర్రం నెల పదో తారీఖున మొహర్రం నెల పదో తారీఖున పీర్లు పట్టుకొని ఊరూరా తిరగటం జరుగుతుంది, జెండాలు పట్టుకొని తిరగటం జరుగుతుంది, నిప్పుల మీద నడవటం జరుగుతుంది, మాతం చేయటం జరుగుతుంది, కత్తులతో బ్లేడ్లతో సరదాగా ఆట ఆడటం జరుగుతుంది. ఇదంతా కూడా ఇస్లాంకి సంబంధం లేని పని, మనం ఆచరించటానికి లేదు. మనం వీటిలో ఏది చేసినా కూడా పాపం చేసిన వాళ్ళుగా పరిగణించబడతాము. మన తాత ముత్తాతల్లో చేసి ఉండొచ్చు, మన పూర్వీకుల్లో ఎవరైనా మొహర్రం నెల రాగానే నిప్పుల మీద నడిచిన వాళ్లే ఉండి ఉండొచ్చు, జెండాలు పెట్టుకుని ఊరూరా తిరిగిన వాళ్ళు ఉండొచ్చు. ఇదంతా ఎందుకు చేశారు అంటే ఒక ఆనవాయితీ కాబట్టి చేసి ఉంటారేమో. వారి దాకా చదువు రాలేదు. మనం చదువుకోవటానికి అన్ని వసతులు ఉన్నాయి. ఒక పుస్తకం అనేది మన ఎదురుగా ఉంది, మనకు కావలసిన భాషలో ఆ పుస్తకం మనకు అందుబాటులో ఉంది. పుస్తకంలో చదివేంత ఓపిక లేదు అంటే ఫోన్లో చూసుకొని చదువుకునేంత అవకాశము, అన్ని వసతులు మన దగ్గర ఉన్నాయి. ఈ వసతులు మన పూర్వీకుల దగ్గర లేవు కాబట్టి వాళ్ళు ఏమైనా తప్పులు చేశారేమో, అదే తప్పులు మనం చేయవచ్చా అంటే అస్సలు చేయకూడదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకి హిదాయత్ ప్రసాదించాడు. ముష్రికులు, కాఫిర్లు వీళ్ళ గురించి ఖురాన్లో చెప్పడం జరిగింది. వైదా ఖీల లహుం తఆలు ఇలా మా అన్జలల్లాహు వ ఇలా రసూల్ ఖాలు హస్బునా మా వజదనా అలైహి ఆబాఅనా. వారిని అల్లాహ్ గురించి ఖురాన్ వైపుకు ఆహ్వానించిన, ప్రవక్త గారి బోధనల బోధనల వైపుకు ఆహ్వానించిన వాళ్ళు ఒకటే సమాధానం చెప్పేవాళ్ళు, ఏం మాకు తెలియదు, మా తాత ముత్తాతల దగ్గర నుంచి ఏవైతే నేర్చుకున్నామో అవే పాటిస్తాము అని ఆనాటి ముషిర్కులు, ఆనాటి కాఫిర్లు, ఆనాటి గ్రంథవహులు అందరూ చెప్పేవాళ్ళు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం తెలియచేశారు ఖురాన్లో చెప్పండి ప్రవక్త, అవలౌ కాన ఆబాహుం లా యఅలమూన షైఅన్ వలా యహ్తదూన్. వాళ్ళకి చదువు లేకపోయినా వాళ్ళు చేసినవన్నీ కూడా మీరు కూడా చేస్తారా అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రశ్నించాడు. మన తాత ముత్తాతలు, వాళ్ళ పూర్వీకులు వాళ్ళకి తెలుసో తెలియకో చేసేశారు. ఇప్పుడు మనకు చదువు ఉంది కదా, మనం కూడా అలాగే ప్రవర్తిస్తామంటే అలా ప్రవర్తించకూడదు. ఆనాటి ముష్రికులు, యూదులు, గ్రంథవాహులు చేసినట్లుగా మనం పాటించకూడదు. మన పెద్దవాళ్ళు ఎవరెవరైతే ఏమేమి చేశారో వాళ్ళ దగ్గర చదువు లేదు కాబట్టే మొహర్రం పీర్ల పండుగ పేరు చెప్పుకొని ఊరూరా తిరిగారు. ప్రవక్త గారి బోధనలు తెలియదు కాబట్టే వాళ్ళు నిప్పుల మీద నడిచారు. అభిమానం అనే వంకతోనే చేశారు. ఇవన్నీ కూడా సరదాకి చేయలేదు, అభిమానం అన్న వంకతోనే చేశారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత యాభై సంవత్సరాలు దాటాక యాభై సంవత్సరాలు దాటాక హుసేన్ రజిల్లాహు తఆలా గారు కర్బలా మైదానంలో షహీదు చేయబడ్డారు. ఆయన కుటుంబం వాళ్ళు షహీద్ చేయబడ్డారు. అందరినీ హతమార్చటం జరిగింది, మోసం చేయటం జరిగింది. మోసం చేసి మరి వీళ్ళని పొట్టన పెట్టుకోవటం జరిగింది. దీనిని గుర్తు చేసుకొని ఆయన అభిమానులు, ఆయన్ని గౌరవించేవాళ్ళు, ప్రేమించేవాళ్ళు ఇస్లాంకి సంబంధం లేని పనులు చేశారు. సరే, మనం అలా చేయవచ్చా అంటే చేయటానికి లేదు. ప్రవక్త గారి కుటుంబీకులు చనిపోయినప్పుడు ప్రవక్త గారు ఏమీ చేయలేదే, ప్రవక్త గారి వంశస్థులు చనిపోయినప్పుడు ప్రవక్త గారు ఏమీ చేయలేదే, స్వయంగా ప్రవక్త గారు చనిపోయినప్పుడు సహాబాలు కూడా ఏమీ చేయలేదు. మరి మనం ఇప్పుడు చేస్తామంటే అది అంగీకరించబడుతుందా? అస్సలు అంగీకరించబడదు అని ఖురాన్లో గుర్తు చేయటం జరిగింది. ఆ కర్బలా మైదానం అనగానే అసలు ఒక అభిమానం, ఎలాంటి అభిమానం అంటే మనం ఏదో ఒకటి చేసేయాలి అన్న అభిమానం వచ్చేస్తుంది. ఆ కర్బలా మైదానం యొక్క రోజు కూడా మొహర్రం నెల పదో తారీఖే వచ్చింది. ప్రవక్త గారి బోధన ఏంటి? ఆ రోజు ఉపవాసం ఉండండి. మరి సమాజంలో చేస్తుంది ఏంటి? ఆ రోజు హల్వాలు వండుకొని రకరకాల వంటకాలు చేసుకొని ఏడుస్తూ ఒకళ్ళకొకళ్ళు తినిపించుకోవటము, ఇది ప్రవక్త గారు నేర్పించారా? ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధన అంటే కానే కాదు కదా. మీ అభిమానం ఏదన్నా ఉంటే అది మన జీవితంలో కనిపిస్తుండాలి. ఎలా కనిపించాలి? వాళ్ళలాగా మనం కూడా ప్రయత్నించాలి. వాళ్ళు నమాజులు చేసిన విధంగా, వాళ్ళు ఉపవాసం ఉన్న విధంగా, వాళ్ళు అల్లాహ్ కోసం మంచి పనులు చేసిన విధంగా మనం కూడా కృషి చేయాలి. అలా కాకుండా మనకి నచ్చినట్టు మనం ఏదో ఒకటి చేసేసి అల్లాహ్ ముందు పెడతాము అంటే అల్లాహ్ అస్సలంటే అస్సలు తీసుకొనే తీసుకోడు. ఖురాన్లో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, కుల్ హల్ నునబ్బిఉకుం బిల్ అక్సరీన అమాల. తమ ఆచరణలను వృధా చేసుకునే వాళ్ళ గురించి వాళ్ళకి తెలియచేయండి ప్రవక్త. వాళ్ళు ఎవరంటే అల్లదీన దల్ల సాయుహుం ఫిల్ హయాతి దునియా వహుం యహసబూన అన్నహుం యుహ్సినూన సునా. వాళ్ళు ప్రపంచంలో ఎంతో అంటే ఎంతో కృషి చేస్తారు, కానీ అల్లాహ్ దగ్గర వారికి ఎలాంటి ప్రతిఫలం ఉండదు అని గుర్తు చేయండి. ఎవరి వాళ్ళు? ఉలాయికల్లదీన కఫరు బి ఆయాతి రబ్బిహిం వ లిఖాఇహి. అల్లాహ్ను కలుసుకోవాలి, ఖురాన్ యొక్క బోధన ఇది అని తెలియకుండా ప్రవర్తించే వాళ్ళు, తెలుసుకోని వాళ్ళు, వీళ్ళ గురించి గుర్తు చేయండి. ఫహబితత్ అమాలుహుం ఫలా నుఖీము లహుం యౌమల్ ఖియామతి వజ్నా. ఎవరైతే ధర్మం నేర్చుకోరో, ఖురాన్ని నేర్చుకోరో, దాని ప్రకారంగా ఆచరించరో, వాళ్ళ జీవితంలో వాళ్ళు ఏం చేసినా కూడా మంచి పని చేస్తున్నామని వాళ్ళు అనుకుంటారు. కానీ నిజానికి వాళ్ళు ఎన్ని చేసినా కూడా ఇస్లాం యొక్క ఆచరణ విధేయత లేనప్పుడు వాళ్ళ ఆచరణలన్నీ కూడా వృధా చేయటం జరుగుతుంది. కనీసం తూకానికి కూడా పనికిరావని వాళ్ళకి గుర్తు చేయండి అని ఖురాన్లో చెప్పడం జరిగింది. కాబట్టి మొహర్రం వస్తుంది, అల్హమ్దులిల్లా ఉపవాసం ఒక్కటే మనం పాటించాల్సింది. అవి కాకుండా సమాజంలో ఏది ఎలా ఉన్నా కూడా మనకు సంబంధం లేనే లేదు. వాటిలో పాలు పంచుకున్నా పక్కన నుంచున్నా కూడా అందులో మనం భాగమైపోతాము. జాగ్రత్త వహించాలని ఖురాన్ మనకి హెచ్చరించింది.